Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. 5 సార్లు చలాన్లు పడితే ఏమవుతుంది? ఇప్పుడు దానికి సంబంధించి ఒక షాకింగ్ న్యూస్ ఉందని కూడా చెప్పుకోవచ్చు. అయితే కేరళ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రోడ్డు ప్రమాదాలను నివారించడానికి లక్ష్యంగా కేంద్ర మోటారు వాహన చట్టాన్ని మరింత కఠినతరం చేయనున్నట్టుగా కూడా ప్రకటించింది. ఒక వ్యక్తి పైన సంవత్సరంలో 5 కంటే ఎక్కువ సార్లు చలాన్లు ఉంటే అతను లైసెన్స్ను కూడా రద్దు చేసే విధంగా కూడా కీలక నిర్ణయం తీసుకున్నట్టుగా కూడా తెలిపింది. అంటే రోడ్డు భద్రతా చర్యల్లో భాగంగానే కేరళ ప్రభుత్వం వాహన చట్టంలో కీలకమైనటువంటి మార్పులు చేసింది. వాహనానికి చలాన్లు పడ్డ 45 రోజుల్లో వాటిని చెల్లించుకుంటే సదరు వాహనాలు కూడా జప్తు చేయనున్నట్టుగా కూడా ప్రకటించింది. అంతేకాకుండా ఆ వాహనం ఎవరి పేరు మీద ఉందో వారిపైన చట్టపరమైనటువంటి చర్యలు కూడా తీసుకోనున్నట్టుగా కూడా తెలిపింది. అంటే వెహికల్ పైన చలానా పడ్డ సమయంలో దానిని వేరే వారు నడుపుతున్నట్లయితే దాన్ని నిరూపించాల్సినటువంటి బాధ్యత సదరు వాహన యజమాని పైన ఉంటుందని కూడా తెలిపారు. అయితే వెహికల్కు సంబంధించినటువంటి పెండింగ్ చలాన్లు చెల్లించాక ఇక్కడ పరివాహన అనే అధికారిక వెబ్సైట్ ద్వారానే చెల్లించాలని కూడా తెలిపింది. అదేవిధంగా పెండింగ్ చలాన్ల పైన ఏమైనా ఫిర్యాదులు ఉంటే సదరు వాహనదారులు కోర్టును కూడా సంప్రదించవచ్చని కూడా పేర్కొనింది. కాబట్టి ఇక ఈ రూళ్ళు దేశవ్యాప్తంగా కనుక ఇంప్లిమెంట్ చేసినట్లయితే 100% చాలామందికి డ్రైవింగ్ లైసెన్సులు కూడా రద్దు అయిపోయేటువంటి అవకాశం ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. మరి ఇది కరెక్టా కాదా అనేది కూడా మీరు మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu Focus TV channel subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.